హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా మేము ఒక హౌస్కు సంబంధించి cement cupboard డిజైన్ వర్క్ అయితే చేస్తున్నాము. బెడ్రూమ్ cupboards అలాగే హాల్ cupboards, కిచెన్ సంబంధించిన ఫోర్ cupboards అయితే వర్క్ అయితే చేస్తున్నాము. ఈ cupboards మేము బల్లలు ఏ విధంగా వేస్తామనేది ఈ వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకండి, పూర్తిగా చూడండి. హాఫ్ ఇంచ్ మందం వచ్చే విధంగా ఈ బల్లలు అయితే వేస్తాము. మేమున్న ఏరియాలో ఈ విధంగానే వేయటమే జరుగుతుంది. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్క విధంగా వేస్తారు. ఇవైతే సింపుల్గా మేము వర్క్ కంప్లీట్ చేస్తాము. మినిమం త్రీ cupboards వరకు వన్ డే కబోర్డ్స్ సంబంధించిన బల్లలు అయితే వేస్తాము. సింపుల్ డిజైన్లో స్మాల్ cupboards వర్క్ చేస్తే కనుక ఫోర్ cupboards వరకు కూడా మనం బల్లలు అయితే వేసుకోవచ్చు. ఈ టోటల్ బల్లలని కూడా ఒక హాఫ్ ఇంచ్ మందంలో వేస్తాము. ఈ సిమెంట్ బల్లలు వేయడానికి వన్ is to two రేషియోలో మాల్ అయితే మిక్సింగ్ అయితే చేస్తాము. లైఫ్ ఉండాలంటే మనకి వన్ is to two రేషియోలో మాల్ అయితే మిక్స్ చేసి సిమెంట్ బల్లలు అయితే వేసుకోవాల్సి వస్తుంది. మనం ఏ కాంక్రీట్ వాల్ కానీ ఒకవేళ మనం బల్లలు వేయాలనుకున్న కబోర్డ్స్ సంబంధించి వన్ is to two రేషియోలో మాల్ మిక్స్ చేసి బల్లలు వేస్తే కనుక లైఫ్ అయితే ఉంటాయి, క్రాక్స్ రావు, లైఫ్ అయితే ఉంటాయి. వన్ is to two అంటే రెండు గిన్నెలు ఇసుక ఒక గిన్నె సిమెంట్ యూజ్ చేస్తాము. ముందుగా మట్టానికి భద్ర అయితే సెట్ చేసిన తర్వాత కిందన పేపర్లు వేస్తాము. పేపర్లు వేసి ఒక పాతిక మందంలో మాలైతే మొత్తంగా తీసుకుంటాము. సుమారుగా ఒకటి లేదా రెండు కబోర్డులు కూడా మనం ఈ విధంగా ఒకేసారి వేసుకోవచ్చు. నెక్స్ట్ కబోర్డ్ సంబంధించిన కొలతని తీసుకుంటాము. లోతు ఎంత ఉంది, పొడవు ఎంత ఉంది, వెడల్పు ఎంత ఉంది, ఏ బల్లకి ఆ బల్ల ఇక్కడ ముందుగా మార్క్ చేసి వాటిలో ఐరన్ రాడ్స్ అయితే ఫిట్ చేస్తాము. వీటికి సంబంధించి ఫోర్ ఎంఎం ఐరన్ తీసుకుంటాము. అడ్డము నిలుము ఇది స్టార్టింగ్ నుంచి ఈ వర్కే చేస్తాము. ప్రస్తుతానికైతే ఇంకా మెస్ కూడా వచ్చినవి. కబోర్డ్స్ సంబంధించి మనం బల్లలు వేసుకోవాలంటే సింపుల్గా అయిపోయే విధంగా బల్లలకు సంబంధించి ఐరన్ అంతా కూడా మనం సెట్ చేసిన తర్వాత వీటిపైన మళ్ళీ ఇంకొక పాతికించు మాలు వేస్తాము. అడ్డము నిలుము మార్క్ చేస్తాం కదా, మార్క్ను బట్టి ఐరన్ రాడ్స్ అయితే సెట్ చేసి వీటిపైన మళ్ళీ మనం ఇప్పుడు మాలు వేస్తాము. చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. తొందరగా కబోర్డ్ సంబంధించిన బల్లలు అయితే వేసుకోవచ్చు. ఈ విధంగా మనం వేసుకుంటే కనుక వన్ బై వన్ వేసుకుంటూ వెళ్తే మనకి సమయం ఎక్కువ తీసుకుంటుంది. ఈ సిమెంట్ బల్లన్నీ కూడా హాఫ్ ఇంచ్ మందంలో వేస్తున్నాము. ముప్పాతిక ఇంచు మందంలో కూడా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ విధంగా మనం కబోర్డ్స్ సంబంధించిన బల్లలు వేస్తే కనుక మూడు నుంచి నాలుగు కబోర్డ్స్ సంబంధించిన బల్లలు అయితే వేసుకోవచ్చు ఒక రోజులో. టోటల్గా మాల్ సమాంతరంగా తీసుకున్న తర్వాత ఇంతకుముందు మనం కొలత తీసుకున్నాం కదా, కొలతను బట్టి ఇక్కడ మార్క్ చేసి కట్ చేస్తాము. నెక్స్ట్ డే అయితే బల్లలు అయితే తీసేస్తున్నాము.
మనకి వెయిట్కి వాటికి సింపుల్గా ఈ విధంగా తీసివేసుకోవచ్చు. ఇది వన్ is to two రేషియోలో మాలం మిక్స్ చేసాం కాబట్టి ఈ విధంగా తొందరగా మనకి వచ్చేస్తాయి. నెక్స్ట్ డే తీసేసుకోవచ్చు. ఒకవేళ రేషియో తక్కువైతే కనుక ఇవి విరిగిపోయే అవకాశం అయితే ఉంటుంది, త్వరగా కూడా పాడైపోతాయి సిమెంట్ రేషియో తక్కువ వేస్తే కనుక. ఇంకా ఐరన్ రాడ్స్ కూడా సమాంతరంగా ఉండేటట్టు అయితే చూసుకోవాలి, కిందికి పైకి కాకుండా సెంటర్కి వచ్చే విధంగా సిమెంట్ బల్లలు అయితే వేస్తాము. ఫ్రెండ్స్, టోటల్గా ఈ విధంగా మొత్తం బల్లని కూడా పేపర్లు అయితే తీసివేసి ఫిట్ చేస్తాము. సేమ్ అదే రోజున ఫిట్ చేస్తాము. ఈ విధంగా వెంట వెంటనే తీసివేసుకుంటే కనుక, ఒకవేళ వెంట వెంటనే ఫిట్ చేసుకుంటే కనుక మనకి కొంచెం హెచ్చు తగ్గులు ఉంటే కనుక సెర్చ్ చేసుకోవచ్చు. నైంటీ నైన్ పర్సెంట్ మనకి ఖచ్చితంగానే వస్తాయి. ఖచ్చితంగా మనం కొలతలు తీసుకొని బల్లలు ఫిట్ చేస్తే కనుక పర్ఫెక్ట్గానే ఫిట్ అవుతాయి cupboards సంబంధించి. ఇక్కడ మీకు ఆల్రెడీ ఒక వీడియో చేశాను, cupboards బల్లలు మేము ఏ విధంగా ఫిట్ చేస్తామనేది. చూడకుంటే కనుక మన ఛానల్లో ఉంది, ఒకసారి అయితే చెక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, సింపుల్గా ఈ విధంగా కబోర్డ్ సంబంధించిన బల్లలు వేయటమే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.